ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో అపరాజితాదేవి ఎవరు, అపరాజితాదేవి విజయవాడ దుర్గమ్మ గుడిలో ఏ విధంగా ఉంది అనే విషయాల గురించి తెలుసుకుందాము. చండీ సప్తశతిలో ఒక ప్రదేశంలో దేవతలు చండీ అమ్మవారి వద్దకు వెళ్ళి విజయాన్ని కోరుకుంటారు. ఆ సమయంలో ఆమె అపరాజితాదేవి రూపంలో కనిపిస్తుంది. చండీ సప్తశతిలో ఒకచోట అపరాజితాదేవికి సంబంధించిన మంత్రాలు ఉన్నాయి. విజయవాడ ఇంద్రకీలాద్రి మీదకి వెళ్ళినప్పుడు గర్భగుడిలో అమ్మవారికి ఎదురుగా బయటకు వచ్చి చూసినప్పుడు ఒక చెట్టు కింద క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి ఉంటారు. ఆ స్వామికి వెనకాల చిన్న అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఈ అమ్మవారి అపరాజితాదేవి అమ్మవారు. చాలామందికి ఈ అమ్మవారి శక్తి గురించి తెలియదు. చాలామంది అక్కడ పసుపు కుంకుమ ప్యాకెట్లు అమ్మవారి ముందుకు విసురుతూ ఉంటారు. కానీ ఈ అమ్మవారు చాలా శక్తివంతమైనటువంటి మూర్తి. మనము ఈరోజు ఈ అమ్మవారి గురించి తెలుసుకుందాం. జీవితంలో మనం ఎన్నో సాధించాలనుకుంటాం, కానీ మానవ ప్రయత్నం కొన్నిసార్లు విఫలమవుతూ ఉంటుంది. విధికి తలవంచాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతాయి. ఎంత కష్టపడినా సరే మనకు ఏదో దైవ సహాయం కావాలి, లేకపోతే ఈ కార్యం జరగదు అని అనిపిస్తూ ఉంటుంది. అలాంటి పరిస్థితిలో ఈ అపరాజితాదేవి అమ్మవారిని ప్రార్థిస్తే విజయం కలుగుతుంది. మన జీవితాన్ని ముందుకు సాగించాలంటే ముందు పిల్లలు బాగా చదవాలి, అందులో పిల్లలు విజయం సాధించాలి. పెరిగి పెద్దయ్యాక ఉద్యోగంలో విజయం సాధించాలి, వివాహంలో విజయం సాధించాలి, తర్వాత మళ్ళీ వారి పిల్లలు, వారి భవిష్యత్తు, ఇలా అన్నిట్లోనూ విజయం అనేది అవసరం అవుతుంది. ఈ విజయం క్రమానుసారంగా మనకు అనుగ్రహించే దేవి అపరాజిత దేవి.